హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. ఈరోజు వచ్చేసి ఒక శారీ చూపిస్తున్నాను చూడండి. ఈ చీర చూసారా ఎంత బాగుందో, కలర్ అది బాగుందండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ, లైట్ వెయిట్లో ఉంది. కలర్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఏమైందంటే పాపం వాళ్ళు ఫస్ట్ ఒకసారి కట్టుకున్నాక శారీ దేవుడి దగ్గర పూజ చేశారంట. అవి అగరబత్తులు ఉంటాయి కదండి, కడ్డీలు, అవి అన్నీ అది దాని మీద పడి కొంచెం హోల్స్ పడిందనమాట. పాపం ఇంకా చీర ఒక్కసారి కట్టుకున్నారు, కాస్ట్ ఏమో ఎక్కువ, కలర్ సూపర్గా ఉంది, ఏం చేయాలో ఏమో అనేసి పాపం చాలా ఫీల్ అవుతున్నారు. తర్వాత మన దగ్గరికి వచ్చి అడిగారు ఏం చేద్దాము అనేసి. సరే మనము అక్కడ రబ్ చేద్దామా అంటే రబ్ చేసినా కనిపించిద్ది అనేసి ఇదిగోండి సెల్ఫ్ కలర్తో ఒక ఫ్లవర్ వేసాను. ఎలా ఉందో ఏంటో చెప్పేసేయండి. అదేంటంటే కనిపించే దగ్గరే కదా, ఇలా సెల్ఫ్ కలర్తో ఒక ఫ్లవర్ వేసుకుంటే అంత సెట్ అయిపోయింది. మనం ఇలా సెట్ చేయకుండా ఉంటే మాత్రం ఊరికే చీర పాడైపోయేది అనమాట. అంటే ఏదో లెహంగాకి వాటికి మోకాల పైన వస్తుంది అది. అదిగోండి మనము శారీ కలర్తో వేసేసాం. ఫస్ట్ ప్లెయిన్ క్లాత్ కుట్టి తర్వాత దాని మీద మిషన్ మీద ఫ్లవర్ వేసాను. బార్డర్లో ఎలాంటి ఫ్లవర్ ఉందో అలాగే వేసాను అనమాట. అలాంటిదే కొంచెం సెట్ అయింది, అందుకని వేసాను. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు చాలా సాటిస్ఫై అయ్యారు. లేకపోతే ఇది కనిపించే ప్లేస్లో ఉంది, చిరిగిపోయింది, బాగోదే, ఒకసారి కట్టాను. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.